హలో, ఈరోజు మనం పండు మిర్చి పప్పు చేసుకోబోతున్నాం. మనకి ఈ టైంలో ఈ సీజన్లో పండు మిర్చి బాగా దొరుకుతుంది. దీంతో పచ్చడి పెట్టుకున్నా, నూడిల్స్ కూడా చేసుకోవచ్చు తెలుసా, పప్పు చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. రకరకాల నిల్వ పచ్చళ్ళు అండ్ అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ పచ్చళ్ళు చాలా బాగుంటాయి. పప్పు కూడా సూపర్గా ఉంటుంది. రెగ్యులర్గా చాలామంది వీటిని ఇందులో వేసేసి పప్పుతో పాటు ఉడికిచ్చేస్తారు. దానికన్నా నేను సింపుల్ ప్రాసెస్ చెప్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేద్దామా మరి? ఇక్కడ చూడండి, కందిపప్పు ఒక చిన్న గ్లాసు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. పప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసుకో. నీళ్ళు పోసిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా నూనె వేసేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు రానివ్వాలి. సో పండుమిర్చిని చాలామంది డైరెక్ట్గా పప్పులో వేస్తారని చెప్పాను కదా, అలా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనం పచ్చిమిర్చిని ఎలా కోస్తామో అలా అనమాట. నాకు ఈ పండుమిర్చి కలర్ అంటే ఎంత ఇష్టమో, ఎంత బాగుంటుందో చూడడానికి. ఇలా పండుమిర్చిని కట్ చేసుకోండి. ఇందులో కారం వేయం, పచ్చిమిర్చి కూడా వేయం. ఈ పండుమిర్చి నుండి వచ్చే కారమే సరిపోతుంది. సో ఒక 5-6 కట్ చేసేసుకోండి. ఇలా పండుమిర్చి కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకోండి. డైరెక్ట్ తాలింపు ఇందులోనే చేసుకోవాలి. ఓన్లీ 2 స్టెప్సే మనం ఇప్పుడు చేస్తున్న పప్పు. పండుమిర్చి కట్ చేయడానికి మటుకి టైం తీసుకుంటుంది. కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే చాలా బాగుంటుంది. పప్పుని చాలా రకాలుగా చేయొచ్చు. సో నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఫస్ట్ కొంచెం ఆవాలు వేసుకోండి, జీలకర్ర. ఆవాలు జీలకర్ర కాస్త వేగుతున్నప్పుడే ఇక్కడ చూడండి కొంచెం వెల్లుల్లి రోల్లో వేసుకున్నాను. కచ్చా పచ్చాగా దంచేయండి. దీన్ని తాలింపులో వేసేసుకోండి. జనరల్గా ఇంట్లో చేసుకునే పప్పు అయినా కొంచెం ఇలా డిఫరెంట్గా చేస్తే మంచిగా తినాలనిపిస్తుంది అండి. 4 ముద్దలు ఎక్కువ వెళ్తాయి. ఇలా వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మటుకి ఫ్రెష్గా ఉన్నది ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి వేసేయండి. నూనెలో బాగా వేగనివ్వండి. పండుమిర్చి వేగుతున్నప్పుడే తీసుకున్న పప్పుకి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. ఇలా పండుమిర్చి వేగుతుంది కదా, ఇప్పుడు ఒక 2 టమాటాలు కట్ చేసుకోండి. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేయండి. టమాటాలు కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా పండుమిర్చితో పాటు వేసేసుకోండి. మంచి పండిన టమాటాలు అయితే బాగుంటుంది. చక్కగా మగ్గనివ్వాలి. ఈ లోపల పప్పు కూడా బాయిల్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, చక్కగా టమాటాలు పండుమిర్చి మంచిగా వేగాయి. ఇలా చక్కగా మగ్గాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేద్దాం. పప్పులో వేసినా సరే తాలింపులో కాస్త పసుపు వేసుకోవాలి. అలాగే పప్పు కూడా మెత్తగా ఉడికింది చూడండి. ఉడికిన పప్పుని ఇందులో వేసేద్దాం. పప్పును వేసేసి మంచి కలుపుకోండి.
అలాగే ఉడికించిన కుక్కర్ గిన్నెలోనే కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసేసి ఇందులో వేసేయండి. అలాగే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసి యాడ్ చేసుకోండి పులుపు కోసం. మళ్ళీ పప్పు ఒక ఉడుకు రావాలి. పప్పు కవ్వంతో జస్ట్ ఇలా అంటే మంచిగా మెత్తగా మెదిగిపోతుంది. ఇలా మళ్ళీ ఒక్కసారి ఉడికొచ్చిందంటే ఆహా, కమ్మటి పండుమిర్చి పప్పు రెడీ అయిపోయింది. కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే అమోఘంగా ఉంటుంది. అన్నం తింటూ మధ్య మధ్యలో ఆ పండు మిర్చి తగిలితే అసలు సూపర్గా ఉంటుంది. పప్పు బౌల్లో వేసిన తర్వాత పైనుండి కాస్త కొత్తిమీర. సింపుల్గా తయారు చేసుకున్న పండుమిర్చి టమాటా పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.